హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్న ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. సో మార్నింగే లేచి ఫస్ట్ అయితే స్టవ్ మీద పాలు పెట్టేశానండి. సో నిన్న నైటే స్టవ్ అదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా స్టాండ్లు అవి పెట్టేసి స్టవ్ మీద పాలు పెట్టి తర్వాత అయితే వెన్న తీస్తున్నానండి. పాల నుంచి అయితే కొంచెమే వెన్న అయితే వచ్చిందండి. ఇంకా వచ్చిన వరకు కలెక్ట్ చేసి స్టవ్ అయితే ఆన్ చేస్తానండి. మా హస్బెండ్ అయితే ఇంకా పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళి వచ్చారు. ఇంకా వచ్చి రాగానే వెజిటేబుల్స్ తీసుకురాపో అంటే మళ్ళీ వెళ్ళి వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారండి. పిల్లలు అయితే ఇంకా లేవలేదు. మా బాబు లేస్తే ఏంటంటే ఇంకా ఖచ్చితంగా మార్కెట్కి వెళ్తాడండి. ఇంకా మా హస్బెండ్కి ఏమో బాబుని ఎత్తుకొని వెజిటేబుల్స్ కొనాలంటే ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో అందుకనేసి నేనైతే పిల్లలు లేవ ముందుకే వెళ్ళి వెజిటేబుల్స్ తీసుకురా అని చెప్పానండి. ఇంకా తీసుకొచ్చారు. ఈరోజు అయితే ఇంకా టమాటా, క్యారెట్, గంగవాయల కూర, గోంగూర, బీరకాయ ఇవన్నీ అయితే తీసుకొచ్చారండి. ఇంకా తీసుకురాగానే ఫస్ట్ అయితే నేను వీటన్నిటిని సార్ట్అవుట్ చేస్తున్నానండి. ఇంకా పక్కన పెట్టాను అనుకో అలానే మర్చిపోతానండి. సో అది ఇంకా చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, మొత్తానికి పక్కనే పెట్టేస్తాను. ఇప్పుడైతే పొద్దున్నే ఇంకా నేను లేచి ఇల్లు అదంతా అయితే ఊడ్చేసానండి. సో పిల్లలు కూడా లేవలేదు, ఇప్పుడు చేసే పని కూడా ఏం లేదు కదా అనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఈ కూరగాయలన్నీ సార్ట్అవుట్ చేసుకుంటున్నానండి. ఈ మధ్యలో అయితే వెజిటేబుల్స్ తీసుకొచ్చి కూడా చాలా రోజులే అవుతుందండి. ఇంకా ఏదో ఒక కర్రీతో అయితే మేనేజ్ చేస్తున్నాను. ఇంకా నేను ఇవి చేస్తూ ఉంటేనే మా బాబు అయితే లేచాడండి. ఇంకా లేచి అయితే తను వచ్చాడు. సో కొంచెం ఈరోజు అయితే హ్యాపీగానే లేచాడండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా లేస్తాడు. లేవగానే ఫస్ట్ అయితే వాటరే తాగాడండి. పిల్లలకైతే అంటే కొంచెం ఉడకపోత స్టార్ట్ అయింది కదండి, మధ్యరాత్రి లేచి వాటర్ తాగుతున్నారు, మళ్ళీ మార్నింగ్ లేవగానే కూడా వాటర్ అయితే తాగుతున్నారండి. ఇంకా నేనైతే ఇక్కడ బాబుకి మొహం కూడా కడిగిపిచ్చేసానండి, బ్రష్ అలా చేపిచ్చేసాను. తర్వాత అయితే ఇంకా తన కోసం ఓట్స్ను అంటే నేను నైటే నానబెట్టి పెట్టానండి ఫ్రిడ్జ్లో అయితే. అవి పొద్దున్న తీసి ఫ్రిడ్జ్లోంచి బయట పెట్టాను. ఇంక ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూడండి, ఇది ఓట్స్ చియా పుడింగ్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో అయితే కొంచెం హనీ ఇంకా నైటే వేసానండి, మరీ తక్కువగా అనిపించింది. సో మా బాబు ఏంటంటే మరీ తక్కువగా అంటే స్వీట్ తక్కువగా ఉంటే తినడండి. సో అందుకనేసి మళ్ళీ కొంచెం హనీ యాడ్ చేసి ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసాను తినిపించామనేసి. నేనైతే ఇంక ఇక్కడ మా హస్బెండ్ కోసం టీ పెడుతున్నానండి. తనైతే ఈరోజు హాట్ వాటర్ తాగలేదు, అంటే కొంచెం లేట్ అయిపోయింది అనుకో, ఇంకా హాట్ వాటర్ తాగరండి. ఈరోజు ఇంకా వాకింగ్కి వెళ్ళొచ్చి మళ్ళీ వెజిటేబుల్స్ తీసుకొచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యే వరకు లేట్ అయిపోయిందండి. ఇంక ఇప్పుడు హాట్ వాటర్ తాగి మళ్ళీ పావు గంట 20 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ టీ తాగాలి, ఇదంతా టైం వేస్ట్, ఇంకా డైరెక్ట్ టీయే పెట్టు అనేసి అన్నారండి. తనకైతే టీ పెట్టేసి నేనైతే గోంగూర ఒలుచుకుంటున్నానండి. గోంగూర అయితే కొంచెం వాటర్ వాటర్గా కొన్ని ఆకులు బాగాలేవండి. సో అందుకనేసి ఇప్పుడే దాన్ని నీట్గా ఒలిచి ఒక బౌల్లో పెట్టుకున్నాను అనుకో నీట్గా ఉంటుంది. కర్రలు ఈ కట్టెలు అయితే పడేయొచ్చండి. సో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం కూడా కొంచెం ఈజీగా ఉంటుంది. అందుకనేసి అయితే మొత్తం ఈ అంటే ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే ఒలిచి వేసుకుంటున్నానండి.
యాక్చువల్లీ మా హస్బెండ్ అయితే ఇంకా ఈరోజు కూడా వెజిటేబుల్స్ తీసుకురాను అంటే మామూలుగా ఎండు రొయ్యల కర్రీగా వండు అనేసి అన్నారండి. ఎండు రొయ్యలు ఉండే ఇంట్లో ఎప్పుడో తీసుకొచ్చినవి. సో ఇంకా అవి వండమంటే నేనైతే పిల్లలు ఎండు రొయ్యలు సరిగా తినరు, ఇంకా నువ్వు వెజిటేబుల్స్ తీసుకురా, వాళ్ళ కోసం ఏదైనా సపరేట్గా చేస్తా అంటే ఇంకా అప్పుడైతే మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారండి. సో ఇంక ఇక్కడైతే గోంగూర ఒలవడం కూడా కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్కు టీ కూడా ఇచ్చేసానండి. తర్వాత అయితే ఇంకా నా కోసం ఇక్కడ జీరా సోంపు వాటర్ అయితే పెట్టుకుంటున్నాను. నార్మల్గా చెప్పాను కదండి, ఇంకా ఫ్లాక్స్ సీడ్స్ ఆ వాటర్ అయితే రెగ్యులర్గా తాగాలంటే బోర్ వచ్చేసిందండి. సో మధ్యలో కొంచెం గ్యాప్ ఇద్దామనేసి అయితే ఈ జీరా సోంపు వాటర్ అయితే తాగుతున్నాను. అవైతే తాగేసానండి. ఇంకొక సైడ్ అయితే మళ్ళీ నేను నార్మల్గా అంటే పప్పు కర్రీ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే కందిపప్పు నానబెట్టానండి. సో కందిపప్పు నానబెట్టి వండుకుంటే మంచిగా డైజెషన్ అవుతుంది. సో అందుకనేసి నానబెట్టేసానండి. ఆఫ్టర్నూన్ వరకు అయితే నెమ్మదిగా వండుతానండి. ఇంక ఇక్కడైతే నేను బాదం ఒక ప్యాకెట్ ఉండే, అసలు నేను చూసుకోలేదండి. ఇన్ని రోజులు బాదం లేదు కావచ్చు అనుకొని నానబెట్టలేదు. నిన్న కొంచెం సామాన్ అలా సర్దుతూ ఉంటే ఆ ప్యాకెట్ అయితే కనిపించిందండి. దాన్ని అయితే తీసి ఇంకా రీఫిల్ చేసుకున్నాను. నైటే ఇవి కొన్ని అయితే నానబెట్టాను, అంటే పాతవి కొన్ని ఉంటే నైట్ నానబెట్టేసానండి. ఇంక ఇప్పుడు మా బాబుకి అయితే ఇస్తున్నాను. తను కొంచెం ఓట్స్ అలా తిన్నారండి. తిన్నాకైతే ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ ఇస్తున్నాను. మా బాబు ఏజ్కి అయితే నేను ఒక 2 ఇద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే మా బాబు ఒక 2తో అయితే ఆపలేదండి, 3-4 అయితే తినేశారు. ఇంకా కొన్ని మా హస్బెండ్కి కూడా ఒలిచి ఇచ్చేసానండి. ఇంకా మా పాప లేచి వచ్చిందండి. ఇంకా వచ్చి రాగానే ఫస్ట్ ఇవే కావాలంటే ఫస్ట్ నువ్వు ఫ్రెష్ అవ్వు తర్వాత ఇస్తాను అనేసి ఇంకా తనకైతే ఫ్రెష్ చేపించి ఇంకా తీసుకొచ్చి బాదం ఇచ్చానండి. తనకు చాలా ఇష్టం అండి. ఈ మధ్యకాలంలో అసలు నేను నిజంగా చెప్పాలంటే మర్చిపోతున్నానండి. నానబెడదాం అనుకుంటున్నాను రోజు, ఇంకా రేపు నానబెడదాంలే అన్నట్టయితే మర్చిపోతున్నానండి. ఇక్కడ నుంచి అయితే ఇంకా రెగ్యులర్గా నానబెట్టాలండి. సో తీసిస్తూ ఉంటే వెంట వెంటనే అయితే మా పాప తింటూ ఉందండి ఇక్కడే. ఇంకా కొంచెం ఓట్స్ బాబుకు తినిపించగా మిగిలినవండి, అవైతే పాపకి ఇచ్చేసాను. మా పాప అయితే ఇంకా కూర్చొని తింటుందండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇందాక వాటర్ తాగానన్నాను కానీ తాగలేదండి. సో అవైతే చాలాసేపు మరిగించుకున్నాను. ఇంకా అప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. సో కొద్దిసేపు అవి చల్లారితే బాగుంటుంది అనేసి ఇంక ఇక్కడ చూసారు కదా, ఓట్స్ నేను తినిపిస్తా అంటే మా పాప అయితే ఇంకా నేనే తింటా మమ్మీ అనేసి అన్నదండి. ఇంకా వాళ్ళకు కూడా సెల్ఫ్గా అంటే ఈటింగ్ నేర్చుకోవాలి కదండి. సో అందుకనేసి ఇంక ఇచ్చేసాను. తను తినుకుంటూ అయితే మా బాబుకు తినిపించేస్తుందండి. మా బాబు ఆల్రెడీ కొంచెం తిన్నాడు కానీ ఇంకా వాళ్ళ అక్క తింటూ ఉంటే మళ్ళీ తనకు కూడా తినాలనిపిస్తుందండి. సో అందుకనేసి ఇంకా వాళ్ళ అక్క దగ్గర మళ్ళీ అయితే తింటున్నాడు. ఇంకా పొద్దు పొద్దున్నే అండి టీవీలో పాటలు పెట్టుకొని చూస్తున్నారు. టీవీ వద్దు అంటే ఇంకా ఏడుస్తున్నారండి. టీవీకి అయితే బాగా అడిక్ట్ అయిపోతున్నారు పిల్లలు అయితే. ఇంకా నేను నెమ్మదిగా టీవీ ఆఫ్ చేసి అయితే నెట్ పోయింది అనేసి అలా చెప్పి కవర్ చేస్తున్నానండి. సో ఇంక ఇక్కడైతే హాట్ వాటర్ చెప్పాను కదండి, ఇందాకైతే స్టవ్ ఆఫ్ చేస్తాను. అవి కొంచెం గోరువెచ్చగా అయ్యే వరకు వదిలేసి ఇంకా తర్వాత అవి గోరువెచ్చగా అయ్యాకైతే ఇక్కడ లెమన్ స్క్వీజ్ చేసుకుంటున్నానండి గ్లాస్లోకి అయితే.
సో కొంచెం హనీ కూడా వేసుకున్నాను లెమన్ వేసుకున్నాకైతే. ఇంక ఇప్పుడు ఆ వాటర్ అయితే దీంట్లోకి పోసుకుంటున్నానండి. వాటర్ అయితే ఈ ఎండకు అసలు చల్లారట్లేదండి. నార్మల్గా చలికాలంలో అలా అయితే అలా వాటర్ పెట్టి ఇటే అంటే స్టవ్ ఆఫ్ చేసి వచ్చామో లేదో నీళ్ళన్నీ చల్లారినట్టు అవుతాయండి. సో ఇంక ఇప్పుడైతే కొంచెం టైం పడుతుంది, అందుకనేసి పక్కన పెట్టుకొని ఇంకా స్టవ్ మీద అయితే ఎగ్స్ బాయిల్ చేద్దామనేసి ఇంకా అంటే ఎగ్స్ అయితే పెట్టేశానండి. ఇంకా తర్వాత అయితే కొంచెం ఇడ్లీ పిండి ఉండే అండి. సో ఆ ఇడ్లీ పిండిని అయితే ఇక్కడ మా హస్బెండ్ కోసం దిబ్బ రొట్టె వేస్తున్నానండి బ్రేక్ఫాస్ట్లోకి అయితే. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ అన్నీ కొంచెం కొంచెమే అండి, అంటే కొంచెం కొంచెం పిండిలే మిగిలాయి, వాటన్నిటితో అయితే మేనేజ్ చేస్తున్నానండి. సో ఇంకా తన కోసం దిబ్బ రొట్టె వేసాను కదా, అదైతే సిమ్లో పెట్టానండి. ఇంకా తర్వాత అయితే ఈ కుండను నేను రోజు కడుగుతున్నానండి. ఇంకా పిల్లలు చేతులు పెట్టడం అలా చేస్తున్నారు. సో అందుకనేసి రోజు అంటే పొద్దున్నే దాన్ని నీట్గా కడిగేసి మళ్ళీ అయితే ఫ్రెష్ వాటర్ కూడా నింపుతున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే ఈ గిన్నెతో పోసాను, తర్వాత ఇంకా గిన్నెతో అయ్యేలా లేదు అనేసి ఇంకా టిన్నుతోనే డైరెక్ట్ పోసానండి. సో అదైతే నాకు లేవడం లేదు, ఇంకా కొన్ని వాటర్ అయితే కింద పడిపోయాయిలేండి. సో మొత్తానికైతే ఇంకా కుండలో అయితే వాటర్ నింపేసి ఇంకా దాని మీద మూత అయితే పెట్టేశానండి. ఈ వాటర్ అయితే ఇంకా పొద్దున్న నుండి సాయంత్రం వరకు సరిపోతున్నాయండి. చల్లగా అవుతున్నాయి కుండలో నీళ్ళు అయితే. అసలు నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టిన నీళ్ళ కంటే ఈ నీళ్ళు అయితే మంచి టేస్టీగా ఉంటున్నాయండి. ఇంకా నేను ఆ వాటర్ పోసి వచ్చేలోపు ఈ దిబ్బ రొట్టె అయితే కొంచెం అయిందండి. ఒక సైడ్ అయితే ఇంకా పూర్తిగా క్రిస్పీ లాగా అయిపోయింది. సో ఆయిల్ కొంచెం ఎక్కువ అనిపించిందండి. ఇంకా ఆయిల్ అయితే నేను తీసేసాను. ఇంకా తీసి అయితే దాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి ఇంకొక సైడ్కి అయితే అంటే నార్మల్గా ఆ వేడి ఉంది కదా, సో ఆ వేడికే ఇంకొక సైడ్ ఫ్రై అయిపోతుంది అనేసి అయితే పెట్టేశానండి. ఇంకా చూసారు కదా దిబ్బ రొట్టె అయితే అసలు ఎట్లొచ్చిందో, ఫుల్ క్రిస్పీగా వచ్చిండే అండి. ఇంకా దాంట్లో ఒక చిన్న ముక్క అయితే కట్ చేసి పక్కకు పెట్టేశాను, పిల్లలు ఏమైనా అడుగుతారేమో అనేసి. మిగతాదైతే ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసానండి. తర్వాత అయితే పిల్లల కోసం ఇక్కడ దోశ వేస్తున్నానండి. దోశ పిండి కూడా కొంచెమే ఉంది ఈరోజు అయితే. వాళ్ళు ఆల్రెడీ ఓట్స్ తిన్నారు కదండి, దోశ వేసినా ఎక్కువైతే తినరు. కాకపోతే ఇంకా మా హస్బెండ్ దిబ్బ రొట్టె తింటున్నారు కదా, ఇంకా అప్పుడు వాళ్ళు కూడా అడుగుతారేమో అనేసి ఈ కొంచెం పిండితో అయితే వాళ్ళకు కూడా ఒక దోశ అయితే వేస్తున్నానండి. ఈ దోశ వేయగా నాకైతే ఇంకొక చిన్న దోశ అయింది. ఇంకా నేనైతే ఆ దోశ తినేసానండి. ఇంకా ఎగ్స్ బాయిల్ చేశాను కదా, ఒక బాయిల్డ్ ఎగ్ అయితే తిన్నాను. బాబుకి అయితే ఒక బాయిల్డ్ ఎగ్ ఇచ్చేసానండి. ఇంకా పాప అయితే ఈ దోశ తినిందండి. ఇంకా పిల్లలిద్దరికీ అయితే స్నానాలు చేపించేసాను. వాళ్ళనైతే కాసేపు పడుకోమనేసి అన్నానండి, అస్సలు పడుకోలేదండి. ఇక వాళ్ళిద్దరిని అయితే ఆడుకోమని చెప్పేసి నేనైతే ఇంకా వీడియో వాయిస్ ఓవర్ ఉంటే అదైతే ఇచ్చేసానండి. తర్వాత ఇంకా మా బాబుని అయితే పడుకోబెట్టేసాను. ఇంకా మా పాప అయితే అస్సలు పడుకోవట్లేదు. సో ఇంకా తను పడుకునేలా లేదనేసి నేనైతే కిచెన్లోకి వచ్చేసానండి. ఇంకా టైం అప్పటికే 12:30 అలా అవుతుంది. సో ఇంకా నా ఎడిటింగ్ పని అప్పుడే కంప్లీట్ అయిపోయిందండి. అయిపోగానే కిచెన్లోకి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి వంట చేస్తున్నానండి. సో మా హస్బెండ్ అయితే ఇంకా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోయారండి. మళ్ళీ ఎండలో వస్తున్నారు. ఈ ఎండకి ఏంటంటే ఆకలి బాగా అవుతుంది కదండి. సో తను మళ్ళీ 1, 1:30 వరకు వస్తారు. తను వచ్చే వరకు అయితే వంట పూర్తి చేయాలి. సో అందుకనేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేద్దామనేసి అయితే ఇక్కడ ఈ గంగవాయిల్ కర్రీ ఉంటుంది కదా, కూర ఉంటుంది కదండి. సో దీన్ని అయితే మొత్తం నీట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. పొద్దునైతే నేను పప్పు నానబెట్టాను కదండి. సో ఇంకా కందిపప్పు గంగవాయిల కూర అయితే వండుదాం అనుకుంటున్నానండి. మామూలుగా అయితే నాకు గంగవాయిల కూర టమాటా అంటే చాలా ఇష్టం అండి. రెండు కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే మా పిల్లలకి పప్పు, పప్పుచారు ఇలాంటివి అయితే బాగా నచ్చుతున్నాయి. సో ఇంకా వాళ్ళు తినేది చేస్తే బెటర్ కదా అనేసి అయితే ఇంకా ఇలా చేస్తున్నానండి. ఇంకా ఇది పప్పు బాగా నానిపోయిందండి, పొద్దున ఎప్పుడో నానబెట్టేసాను కదా. సో ఇంకా ఇప్పుడు ఆ పప్పును పక్కన పెట్టుకున్నానండి. అలాగే ఇక్కడ పచ్చిమిర్చి కూడా కట్ చేద్దామనేసి అయితే కడిగి పెట్టుకున్నానండి. ఇంకా గంగవాయిల కూరను కూడా మంచిగా 2 సార్లు అయితే కడిగాను. కడిగి మళ్ళీ కొన్ని వాటర్ పోసి అయితే పక్కన పెట్టానండి. ఈ నానిన పప్పునైతే ఇంకా కుక్కర్లోకి వేసుకుంటున్నానండి. పప్పు అయితే కొంచెం తక్కువనే తీసుకున్నాను క్వాంటిటీ అయితే, ఎందుకంటే నేను ఇంకొక కర్రీ కూడా చేద్దాం అనుకుంటున్నానండి. సో అందుకనేసి ఇంకా 2 కర్రీస్ అంటే ఎక్కువ ఎక్కువ చేస్తే అయిపోవు కదా, అందుకే తక్కువ క్వాంటిటీ అయితే చేస్తున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ పప్పులోకి అయితే గంగవాయిల కర్రీ కూడా వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకున్నాను. ఇంకా ఇవన్నీ వేసుకున్నాకైతే దీంట్లోకి ఇంకా అవన్నీ మునిగే వరకు అయితే కొంచెం వాటర్ వేసుకున్నానండి. సో వాటర్లో కూడా కొంచెం ఆయిల్ ఇంకా కొంచెం పసుపు వేసుకుని అయితే ఇంకా కుక్కర్ పెట్టేసాను స్టవ్ మీద అయితే. ఒక 3 విజిల్స్ అలా అయితే రానిచ్చానండి. ఇంకా ఆల్రెడీ పప్పు నానింది కదా, 3 విజిల్స్ సరిపోతాయండి ఉడకడానికైతే. బాగా మెత్తగా ఉడికించినా కూడా అంత మంచిగా అనిపించదు. సో అందుకనేసి ఓన్లీ 3 విజిల్స్ అయితే పెట్టేశానండి. ఇంకా ఈ పప్పుడికే గ్యాప్లో అయితే నేను రొయ్యలు ఉంటాయి కదండి, ఆ రొయ్యలకైతే తలలు తీసేద్దామనేసి అనుకుంటున్నాను. నేను చేసే రెసిపీకి ఏంటంటే ఈ రొయ్యలకు ఉండే తలలు అయితే ఉంటే బాగుండదండి. సో అందుకనేసి మొత్తానికైతే ఇలా తీస్తున్నానండి. సో ఇవన్నీ తీయడానికి చాలానే టైం పట్టిందండి. ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి మా హస్బెండ్ వచ్చేలోపు అనేసి అయితే టెన్షన్ పడుతూ చేస్తున్నానండి. ఇంకా వీడియో ఎడిటింగ్ నైట్ చేసుకోమంటే మళ్ళీ డే టైంలో పెట్టుకుంటున్నావు, పనులన్నీ లేట్ లేట్గా చేస్తున్నావు అనేసి ఎక్కడ అంటారో అనేసి భయపడుకుంటూ చేస్తున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, తలలు అయితే మొత్తం తీసాను. సో రెండు సేమ్ క్వాంటిటీ అయిపోయాయండి. ఇంకా తలలను అయితే తీసి పక్కకు పెట్టేశాను. ఇక్కడైతే ఈలోపు పప్పు కూడా ఉడికిపోయిందండి. ఇంకా విజిల్ దాంట్లో ప్రెషర్ అంతా పోగానే పప్పు అంటే మూత అయితే ఓపెన్ చేస్తానండి. ఇంకా పప్పు అయితే మంచిగానే ఉడికిపోయింది. బాగా మెత్తగా ఉడికినా నచ్చదండి నాకైతే. సో అందుకనేసి కొంచెం ఇట్లా చూపిస్తున్నట్టయితే ఉంచేసానండి. దీన్ని అంతటిని ఒకసారి కలుపుకొని ఇంకా దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకున్నానండి. కారం అయితే నేనేమి యాడ్ చేయలేదు, మామూలుగా అయితే పిల్లల కోసం కదా, ఇంకా ఎందుకు పచ్చిమిర్చి వేసానో అవే సరిపోతాయని కారం వేయలేదండి. ఇంక ఇక్కడైతే నేను గోంగూర ఎండు రొయ్యలు చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం అయితే నేను ఇందాక అంటే రొయ్యలకి తల తీసాను కదండి. ఇంక ఇప్పుడు ఆ రొయ్యలను అయితే వేడి నీళ్ళలో వేసి అంటే మరిగే నీళ్ళలో వేసి ఒకసారి అలా మరిగిచ్చేసానండి. ఇంకా దాని తర్వాత వాటిని బయటకు తీసి మంచినీళ్ళతో మళ్ళీ ఒకసారి అయితే కడిగాను. రొయ్యలు అయితే చాలా ఫ్రెష్గా అయిపోయాయండి. ఇంక ఇప్పుడైతే నేను ఆ రొయ్యల కర్రీ చేసే కంటే ముందే ఈ పప్పు అయితే తాలింపు పెట్టుకుంటున్నానండి. సో దీనికోసం అయితే ఇంకా గిన్నెలో ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, అలాగే దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, పసుపు ఇవన్నీ అయితే వేసుకున్నానండి. వేసుకొని దీంట్లో అయితే ఉడికించుకున్న పప్పు వేసుకొని ఇంకా ఈ పప్పుని ఈ పోపులో అయితే కాసేపు ఉడికిచ్చేసాను.
మళ్ళీ తర్వాత అయితే ఇంకా ఈ రెసిపీ స్టార్ట్ చేశానండి. ఈ రెసిపీ అయితే ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇంక ఇక్కడ అయితే నేను ఫస్ట్ కడాయి పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత అయితే దీంట్లోకి మళ్ళీ ఆవాలు, జీలకర్ర ఇవైతే వేసుకున్నానండి. సో మీలో ఎంతమందికి ఎండు రొయ్యలు అంటే ఇష్టమో అంటే కామెంట్ చేయండి. చాలామందికి ఎండు రొయ్యలు అయితే ఫేవరెట్ అయి ఉంటాయండి. సో ఎవరికైతే ఇష్టమో వాళ్ళైతే ఒక్కసారి ఈ కర్రీ ట్రై చేయండి, అసలు వదిలిపెట్టను కూడా వదిలిపెట్టరు. ఇక్కడ ఆయిల్లో అయితే జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను కదా, అవి చిటపటలాడాకైతే నేను కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇవి అయితే వేసుకున్నానండి. ఇంకా వీటిని కలుపుతూ అయితే కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం తొందరగా ఫ్రై అవ్వడం కోసం అయితే లైట్గా సాల్ట్ కూడా వేసానండి. సో ఆనియన్స్ అయితే ఇంకా ఒక 70% అలా ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లోకి నేను ఇందాక కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, అవైతే వేసుకున్నానండి. రొయ్యలు చూడండి అసలు ఎంత నీట్గా కనిపిస్తున్నాయో. సో ఇంక ఇప్పుడైతే దీంట్లో సాల్ట్ కూడా వేస్తున్నాను. ఈ రొయ్యలతో పాటే ఇంకా అవి ఆనియన్ ఉంటాయి కదండి, అవి కూడా మంచిగా ఫ్రై అయిపోతాయి. సో అందుకనేసి ఆనియన్స్ పూర్తిగా ఫ్రై అయ్యే వరకు ఉంచకుండా అవి కొంచెం 70% ఫ్రై అయ్యే వరకు ఉంచి తర్వాత ఇట్లా ఫ్రై చేశానండి. సో ఇంక ఇప్పుడు రొయ్యలు మంచిగా ఫ్రై అయ్యి వాటిలో ఉండే నీచు వాసన అలాంటిదంతా పోయింది. ఆ ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయండి. సో ఇంకా ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని తర్వాత పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా పసుపు వేసుకున్నాక కూడా బాగా కలుపుకొని కొంచెం సేపు అయితే మళ్ళీ ఫ్రై చేసుకున్నానండి రొయ్యలను అయితే. సో రొయ్యలు ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అవుతే కర్రీ టేస్ట్ అయితే అంత బాగుంటుందండి. సో అందుకనేసి అంతసేపు అయితే వేయించుకున్నాను. ఇంకా రొయ్యలు మొత్తం వేగిపోయాయి అనిపించినప్పుడు అయితే దీంట్లో గోంగూర యాడ్ చేసుకుంటున్నానండి. గోంగూర వేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని కాసేపు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. నేను మర్చిపోయి హై ఫ్లేమ్లో పెట్టానండి, మీరు అలా పెట్టకండి, సిమ్లో పెట్టి వండుకోండి. ఇంక ఇక్కడైతే నేను వెంటనే చూసి స్టవ్ అంటే మళ్ళీ సిమ్లో పెట్టేశానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ గోంగూరనైతే మంచిగా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ గోంగూరలో ఉండే ఆయిల్ మొత్తం బయటికి రావాలండి. సో అప్పటి వరకు అయితే ఈ కర్రీని ఉడికించుకోవాలి. అప్పుడే కర్రీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. మీరు ఎవరైనా ఇలా ట్రై చేయకపోతే మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, దీనికి ఫేవరెట్ అయిపోతారు. సో ఇంక ఇక్కడైతే ఫైనల్గా ఇది మొత్తం ఫ్రై అయినట్టు అనిపించాకైతే దీంట్లోకి నేను కారం, ఉప్పు అవన్నీ అయితే యాడ్ చేసుకుంటానండి. ఇంకా ఆయిల్ చూసారు కదా, కొంచెం పైకి వస్తూ ఉంది. సో అలాంటప్పుడు నేనైతే దీంట్లో కారం అయితే వేస్తున్నానండి. కారం తక్కువ వేసాను. ఇంకా అలాగే కొంచెం అదే ఉప్పు ఉంటుంది కదండి, ఉప్పు అయితే వేసుకున్నానండి. కారం తక్కువ అంటే మరీ తక్కువ వేయలేదండి, ఇంకా పులుపుకు సరిపోయేంత కారం అయితే వేసాను. ఇంకా తర్వాత అయితే కొంచెం గరం మసాలా కూడా వేస్తానండి. ఇంకా వేసి అంతా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 1-2 మినిట్స్ అయితే ఇంకా మంచిగా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత అయితే ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ 1-2 మినిట్స్లో అయితే కర్రీ ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా ఎక్కువసేపు ఉంచినా ఇది అడగంటే ఇలా ఉందనేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేయగానే ఫస్ట్ అయితే మా హస్బెండ్కే పెడుతున్నాను. నేను వంట చేయడం స్టార్ట్ చేశాను, ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారండి. సో టెన్షన్ పడుతూ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కంప్లీట్ చేసేసాను. ఇంకా తనైతే ఫ్రెష్ అయ్యి వచ్చి కూర్చున్నారు. ఇంకా కొంచెం అన్నం పెట్టుకొని ఈ కర్రీ పెట్టుకొని తీసుకెళ్ళి ఇచ్చానండి.
పట్టుకొని చేస్తే కానీ నాకేటి చేస్తుంది?
కర్రీ ఎట్లుందో చెప్పు అంతే జస్ట్.
రాని ఇది.
కూరనా?
నీకు ఇష్టమైన గోంగూర, నీకు ఇష్టమైన రొయ్యలు, వేడివేడి అన్నం, వేడివేడి కర్రీ కదా.
ఎండాకాలం మళ్ళా. పుల్ల పుల్లగా మంచిగా ఉంది. డిఫరెంట్
బాగుందా బాగాలేదా?
డిఫరెంట్ బెస్ట్ బాగుంది. బాగుంది. సేమ్ మన చింత చిగురు కూర ఉంటుంది చూసినావా? అలాంటి పుల్లదనం మంచిగా ఉంది కూర. ఎప్పుడు తినలేదు ఇంత. ఇది ఎప్పుడు నేర్చుకున్నా మరి? ఇది ఎలా చూసి నేర్చుకున్నావు?
వెళ్ళాము దాంట్లో. ఇంకా కర్రీ తిన్నాకైతే మా హస్బెండ్ రియాక్షన్ చూసారు కదండి. తనకైతే తెలియదు వీడియో తీస్తున్నాను అనేసి క్యాజువల్గా మాట్లాడుతున్నారండి. సో ఇంకా తనకు బాగా నచ్చింది. ఇంకా అంటే నార్మల్గా చెప్పలేదు కానీ తర్వాత మళ్ళీ 2-3 సార్లు అన్నారండి, కర్రీ చాలా బాగుంది చాలా బాగుంది అనేసి. సో తనకి ఇష్టమనే చేశానండి. ఇంకా మంచిగా తృప్తిగా అయితే తినేశారు. ఇంక ఇక్కడైతే మా పిల్లలు చూడండి ఎలా ఆడుకుంటున్నారో. మా బాబు అయితే పడుకొని లేచాడండి. ఇంకా మా పాప అయితే పడుకోలేదండి. సో పడుకొని లేవగానే ఇంక ఇద్దరు కలిసి ఇలా ఆడుకుంటున్నారండి. ఒకరు పడుకుంటే ఒకరికి బోర్ కొట్టి వాళ్ళని అయితే లేపుతున్నారండి. సో ఈ మధ్యలో అయితే పిల్లలిద్దరూ అంటే ఆడుకున్నంతసేపు అయితే మంచిగా ఆడుకుంటున్నారండి. ఎప్పుడో ఒకసారి అయితే మళ్ళీ ఫైటింగ్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే నేను కిచెన్లోకి వచ్చేసి స్టవ్ మీద పాలు పెట్టేశానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో కాఫీ అడిగారండి. సో తన కోసం అయితే కాఫీ పెడుతున్నాను. కొంచెం క్వాంటిటీ చెయ్యి అనేసి అన్నారండి. సరే అనేసి ఇంకా కొన్నే పాలు తీసుకున్నాను. ఇంకా దీంట్లో అయితే టీ పౌడర్ వేస్తుంటే నాకు కొంచెం టీ పౌడర్ ఎక్కువైనట్టు అనిపించిందండి. మళ్ళీ కొన్ని పాలు అయితే ఎక్స్ట్రా తీసుకొని దీంట్లో అయితే కలిపేశాను. సో అప్పుడైతే ఇంకా కరెక్ట్గా సెట్ అయిపోయిందండి. మా హస్బెండ్కి అయితే కొంచెం ఇచ్చేసి ఇంకా కొంచెం అయితే నేను తాగేసానండి. తను మరీ ఎక్కువ ఇస్తే వద్దు వద్దు అనేసి అంటున్నారు. సో అందుకనేసి కొంచెం ఇచ్చేసి మిగతాది నేను తాగానండి. షుగర్ అయితే నేను చాలా లైట్గా వేసాను. నార్మల్గా అయితే దేంట్లో అయినా షుగర్ తక్కువనే వేస్తానండి. ఈ మధ్యలో అయితే అన్నిట్లలో షుగర్ ఎక్కువైపోతుంది. సో అందుకనేసి షుగర్ అయితే కట్ చేద్దామనేసి చాలా తక్కువ క్వాంటిటీ అయితే వేసానండి. ఇంకా మా హస్బెండ్ తాగడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా బాగుందనేసి చెప్పారు కాఫీ అయితే. సో ఇంకా నేను కిచెన్లోకి వచ్చేసి అన్నం కూర అవన్నీ కొన్ని కొన్ని ఉంటే మొత్తం ఊడ్చిపెట్టేసి ఇంకా బోల్ తోమడం అయితే స్టార్ట్ చేశానండి. ఆ బోళ్ళని చూసి అయితే దడుచుకోకండి, చాలా బోళ్ళు అయిపోయాయండి. నార్మల్గా అయితే ఇంకా అవి సింక్లోంచి తీస్తుంటే వస్తున్నాయి, తీస్తుంటే వస్తున్నాయండి. ఇవి ఇంకెప్పుడు అయిపోతాయి రా బాబు అనిపించింది నాకే. ఇంకా తోమే నాకే అంత చిరాగ్గా ఉంటే చూసే మీకెంత చిరాగ్గా ఉండాలి చెప్పండి. ఇంక ఇక్కడ చూసారు కదా, సగం వరకు అయితే మొత్తం తోమేశానండి. సో ఇంక ఇప్పుడు ఈ బోళ్ళన్నీ ఎందులో వేయాలి అని ఆలోచిస్తున్నాను. ఇంకా మా పిల్లల్ని అయితే టబ్ ఉంటుంది కదండి, వాటర్ టబ్బు, అది తీసుకురమ్మని చెప్పానండి. దానికోసం ఇద్దరు కొట్టుకుంటున్నారు. మా హస్బెండ్ ఏమో నీకు ఎక్కడ పని లేదు, నువ్వు తెచ్చుకోక వాళ్ళిద్దరికి గొడవ పెట్టిస్తావు అనేసి తను తిడుతున్నారండి. మొత్తానికి ఇంకా టబ్ అయితే ఫస్ట్ మా పాప తీసుకొచ్చి ఇచ్చింది. ఇచ్చాకైతే మా బాబు కోపంతో మళ్ళీ దాన్ని కింద పడేసాడండి. హాల్లో వరకు తీసుకెళ్ళి మళ్ళీ హాల్లో నుంచి అయితే తను తీసుకొచ్చి నాకు ఇచ్చారండి. ఏది కానీ ఇంకా పోటీ పడుతున్నారండి. అంటే ఏదైనా పని చెప్పినప్పుడు ఇద్దరికి చేయాలనే క్యూరియాసిటీ ఉంటుంది. సో అది అంటే మంచిదే, కాకపోతే ఒక్కొక్కసారి అది ఇబ్బందులకు గురి చేస్తుందండి. సో ఇంక ఇక్కడైతే కొన్ని బోళ్ళు ఫస్ట్ తోమేసి ఇంకా తర్వాత టబ్బు తీసుకొచ్చి మిగతా అంటే ఇవి కడిగి తర్వాత మిగతా బోళ్ళు అయితే తోమానండి. సో అన్నీ ఒకేసారి అయితే ఇక్కడ పట్టట్లేదు, మళ్ళీ మిగతావన్నీ తోమేసరికి ఇవి ఎండిపోయినట్టు అవుతాయి కదా అనేసి ఫస్ట్ అయితే కొన్ని కడిగేసానండి. సో ఇంకా మిమ్మల్ని అయితే ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. అంటే నా లైఫ్ స్టైలు మేము రోజు వ్లాగ్లో పెడుతున్నాం కదండి, దాన్ని చూసి మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అంటే నార్మల్గా మా గురించి మీరు ఏమనుకుంటున్నారు వన్ వర్డ్లో అనేది ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు కూడా తెలుసుకోవాలని క్యూరియాసిటీ బాగుందండి. ఇంకా మా లైఫ్ స్టైల్ని చూసి కూడా మీరు ఏమనుకుంటున్నారు, అంటే హెల్దీ లైఫ్ స్టైల్ని ఫాలో అవుతున్నారా, నార్మల్గా జంక్ని ఎక్కువ తింటున్నారా, ఇంకా ఏంటంటే వీళ్ళు బాగా రిచ్ లాగా మెయింటైన్ చేస్తున్నారా లేదంటే మిడిల్ క్లాస్లా మెయింటైన్ చేస్తున్నారా అనేది నాకు కొంచెం తెలుసుకోవాలని ఉందండి. అంటే నా లైఫ్ స్టైల్ని మీకు చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది అదైతే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీన్ని అయితే అస్సలు స్కిప్ చేయకండి. సో నాకు ఆ క్యూరియాసిటీ అయితే బాగుంది తెలుసుకోవాలి అనేసి. నార్మల్గా నేను మా ఫ్రెండ్స్ని కూడా అడుగుతూ ఉంటానండి యూట్యూబ్లో మా వీడియోస్ చూసి మీకు ఏమనిపిస్తూ ఉంటుంది అనేసి. సో వాళ్ళైతే ఇంకా మా ఫ్రెండ్ ఒక ఆమె అయితే ఎబో మిడిల్ క్లాస్లా అనిపిస్తుంది అనేసి అయితే చెప్పిందండి. ఇంకా మీకు ఎలా అనిపిస్తుందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకా దాన్ని బట్టి అసలు మేము అంటే నార్మల్గా మాది మిడిల్ క్లాసా, ఎబో మిడిల్ క్లాసా, ఎలాంటి లైఫ్ స్టైల్, చిన్నప్పటి నుంచి ఎలా ఉన్నాము ఏంటి అనేది అయితే నేను మీకు చెప్తాను ఫర్దర్ వీడియోస్లో అయితే. సో ఇంక ఇక్కడైతే ఈ బోళ్ళు కడగడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. బోళ్ళన్నీ అయితే ఇక్కడ పక్కన చైర్లో టబ్బు పెట్టుకొని దాంట్లో అయితే వేస్తున్నానండి. సో ఫస్ట్ సారి అయితే బోళ్ళు మొత్తం తోమి కడగడం అయిపోయింది. ఇంకా కొన్ని ఉన్నాయండి. సో ఇవైతే మళ్ళీ తోముతున్నాను. ఇంకా ఆ సింక్లోంచి అయితే నిజంగా చెప్పాలంటే తీస్తుంటే వస్తున్నాయండి బోళ్ళు అయితే. వామ్మో ఇన్ని బోళ్ళు వేసామా అనే ఫీలింగ్ వచ్చింది. ఎప్పటికప్పుడు తోముకుందామంటేనేమో పిల్లలు వీలు పడడం లేదండి. ఇలా అన్నీ ఒకేసారి తోమామనుకో ఇంకా ఎక్కలేని చిరాకు వస్తుంది, వామ్మో ఇన్ని బోళ్ళు ఉన్నాయా ఇవన్నీ తోమాలా అనేసి అనిపిస్తుందండి. ఇంకెప్పటికప్పుడు తోముకోవడమే బెటర్ అండి నన్ను అడిగితే అయితే. ఆ రెండు గిన్నెలు ఉన్నా కానీ ఎప్పటికప్పుడు తోముకుంటే కొంచెం సాయంత్రానికి బోళ్ళు తగ్గిపోతాయండి. నేనేమో ఇంకా పొద్దున్న నుంచి ఏది వాడినా కానీ సింకులో వేసేసి అన్నీ కలిపి సాయంత్రం తోమితే చీనికి చాట అయిపోతుందండి. సో ఇంక ఈరోజు కూడా అలానే అయిపోయింది. ఇంక కొన్ని ఉంటే వాటన్నిటిని కూడా తోమేసి ఇంక ఇక్కడైతే కడుగుతున్నానండి. ఇంకా ఇవి కడుక్కుంటూనే నేనైతే స్టవ్ మీద చెనా చాట్ చేద్దామనేసి, చెనా ఉంటుంది కదండి, సో కాబులి చెనా అదైతే నానబెట్టి అంటే ఆఫ్టర్నూన్ టైంలోనే నానబెట్టానండి. ఇప్పుడైతే దాన్ని మంచిగా మళ్ళీ ఒకసారి కడిగి ఫ్రెష్ వాటర్ పోసి అయితే ఉడకబెడుతున్నానండి. ఇది కొంచెం అంటే ఇది ఉడికాకైతే దీంతో చాట్ చేస్తాను. నేను బోల్ తోమడం కంప్లీట్ అయిపోయేలోపు ఇదైతే మంచిగా ఉడికిపోతుందండి. సో మధ్యాహ్నం ఎప్పుడో నానబెట్టాను కదా, అందుకనేసి అది కొంచెం ఉడకడానికి అయితే టైం ఎక్కువ తీసుకోదు.
ఇంక ఇక్కడైతే ఇంకా కొన్ని బోళ్ళు కూడా తోమేశాను కదండి, ఇంకా అవైతే కడుగుతున్నాను. ఇంకా ఈ టబ్లో పెట్టడానికి అయితే ప్లేస్ కూడా లేదండి, టబ్బు మొత్తం నిండిపోయింది. ఒక గంట 2 గంటలు అలా వదిలేసి ఇంకా తర్వాత అయితే ఎక్కడివక్కడ సెల్ఫ్లో అయితే సర్దాలండి. ఇంకా టబ్లో ఇవి అలానే ఉంచాను అనుకో, ఇంకా మా బాబు వచ్చి మొత్తం కింద పడేస్తాడు. లేదంటే ఇంకా అయినా కానీ మనకి ఏదైనా అవసరం ఉన్నది తీసుకోవాలంటే మిగిలిన బోళ్ళు మొత్తం అడుగులో ఉంటాయి కదా, అవి తీసుకునే ప్రతిసారి ఇంకా ఈ బోళ్ళన్నీ కింద ఎత్తేయాల్సి వస్తుందండి. సో అందుకనేసి ఇంకా ఇవి మొత్తం కంప్లీట్ అయిపోయాక, అంటే వర్క్ ఇదంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా ఆ బౌల్లో ఉన్న వాటర్ ఉంటాయి కదండి, ఇంకా ఆ వాటర్ కూడా మొత్తం టబ్లో అయితే ఒక అడుగుకి వెళ్ళిపోతాయి. సో ఇంకా వాటర్ పర్సంటేజ్ కూడా మొత్తం పోయాకైతే వీటిని మంచిగా ఎక్కడివక్కడైతే నీట్గా సర్దామనేసి అనుకుంటున్నానండి. ఇంకా బౌల్ కూడా మొత్తం తోమడం కంప్లీట్ అయిపోయాక అయితే నేను ఆ సింక్ ఉంటుంది కదండి, అది కూడా నీట్గా అయితే తోమేశాను. ఇంకా ఈ లోపు అయితే నేను కాబూలి చెన్న పెట్టాను కదండి స్టవ్ మీద అయితే, అది కూడా మంచిగా ఉడికిందండి. సో ఒకసారి చెక్ చేస్తాను చూడండి మీరే. ఇంకా మంచిగా అయితే ఉడికిపోయింది. అలానే బాగా మెత్తగా కూడా ఉడికించుకోకూడదండి. సో చాట్ ప్రిపేర్ చేయడం అయితే చాలా ఈజీ అండి. దానికోసం అయితే ముందుగా ఈ కాబూలి శనగలు ఉంటాయి కదా, వీటిని అయితే ఒక స్ట్రైనర్లోకి వేసుకున్నానండి, వాటర్ మొత్తం బయటికి పోయే వరకు. తర్వాత అయితే అంటే మనకి తురిమిన క్యారెట్ ఉంటుంది కదా అది, అలాగే ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. యాక్చువల్లీ దీంట్లో అయితే పెప్పర్ పౌడర్ వేస్తారు, ఇంకా మా ఇంట్లో పెప్పర్ పౌడర్ అయితే లేదండి, అందుకనేసి కారప్పొడి అయితే వేస్తాను లైట్గా. ఇంకా కొంచెం ఉప్పు కూడా వేస్తానండి. ఈ సలాడ్ అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇంకా ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకైతే మంచి రెసిపీ. సో మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారండి. కాకపోతే నేను కొంచెం కారపొడి వేసుకున్నాను కదా, ఇంకా కారాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం అయితే దీంట్లో పెరుగు కూడా వేసుకున్నానండి. ఇంకా పెరుగు వేసుకున్నాకైతే దీన్ని అంతటిని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇదైతే. సో ఇంకా అదైతే పిల్లలు తినేసారండి. ఇంకా తర్వాత అయితే నేను రేపటి కోసం అనేసి ఇక్కడ ఓట్స్ చియా పుడింగ్ ఉంటుంది కదండి, అది చేద్దామనేసి అయితే ఓట్స్ ఒక గిన్నెలోకి వేసుకున్నానండి. దాంట్లో అయితే కొంచెం చియా సీడ్స్ కూడా వేసుకుంటున్నాను. ఇంకా వేసుకొని అయితే అవి కొంచెం మునిగే వరకు వాటర్ అయితే పోసుకోవాలండి. పోసుకొని ఇంకా టైట్గా మూత పెట్టేసి ఇంకా పక్కన అయితే పెట్టాలి. రేపటి వరకు అయితే అవి సూపర్గా అవుతాయండి. ఇంకా దీన్ని అయితే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసానండి. నార్మల్గా ఫస్ట్ బయట పెట్టాను, ఇంకా తర్వాత ఎందుకులే అనేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. అంటే బయట పెట్టాను అనుకో ఈ పాలు మార్నింగ్ వరకు ఎలా ఉంటాయో ఏమో తెలియదండి, ఎండలు బాగా కొడుతున్నాయి కదా. సో మార్నింగ్ వరకు విరిగిపోయాయి అనుకో కొంచెం అది స్మెల్ అదంతా బాగుండదండి, పిల్లల కోసం కదా. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. మళ్ళీ పొద్దున లేవగానే ఫ్రిడ్జ్లోంచి తీసి అయితే బయట పెడతాను, ఆ కూల్ అనేది కొంచెం తగ్గుతుందండి. తర్వాత అయితే ఇంకా బాదం కూడా నానబెట్టి ఎక్కడివక్కడైతే సర్దేశానండి.
ఇప్పుడు టైం చూడండి ఎంత అవుతుందో. టైం అయితే ఎగ్జాక్ట్లీ 11:55 అవుతుందండి. సో ఇంకా ఇప్పుడే నా వీడియో ఎడిటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. పనులన్నీ కంప్లీట్ అయిపోయాక ఎడిటింగ్కి కూర్చున్నానండి. సో ఇంకా ఎడిటింగ్ కంప్లీట్ చేసి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేసాను. మొత్తానికి టైం అయితే 5 to 12 అవుతుందండి. సో ఇంకా ఇప్పుడు వెళ్ళి పడుకోవాలండి. మళ్ళీ పొద్దున్న అయితే ఇంకా 6, 6:30 వరకు అయితే లేవాలి. ఈ సమ్మర్ హాలిడేస్ అయితే నాకు ఇలా గడుస్తున్నాయండి. సో మీకు ఎలా గడుస్తున్నాయి అనేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసి వచ్చండి. Thanks for watching. ఇంకా నేనైతే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటేనే మధ్య మధ్యలో నిద్ర వచ్చి ఇలా పడుతున్నానండి. ఇంకా అక్కడక్కడ ఏం మాట్లాడానో కూడా నాకు అర్థం కాలేదు. సో కొంచెం అయితే ఇంకా అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా బాయ్ ఫ్రెండ్స్.